Hi friends, welcome back to my channel Ramsethu Kathalu. ఈరోజు chicken fry, simple and easy chicken fry అండి. ఆల్రెడీ ఇంతకుముందు చేసినట్టున్నాను, కానీ ఈరోజు అంటే ఇట్లా chicken fry చేసుకొని పప్పు చారులో కానీ చారులో కానీ చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది అనమాట. ఎక్కువ కష్టపడకుండా మీకు బద్ధకం వేసినప్పుడు ఇలా చేసేసుకోవడమే. సో ఫస్ట్ కొంచెం ఉప్పు, అంటే బోన్లెస్ chicken అనమాట ఇది. ఒక చిన్న బోన్ పీస్ ఉంది. సో chicken fry బోన్లెస్ బాగుంటుంది, కానీ బోన్స్ ఉన్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సో కొంచెం కారం, ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం గరం మసాలా. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పక్కన ఉంచేసేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగా పడుతుంది ముక్కలకి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రై చేసుకుందాం. యమ్మీ యమ్మీ chicken fry రెడీ అయిపోతుంది. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఇప్పుడు chicken పీసెస్ని ఫ్రై చేసుకుందాం. చూడండి, సో ఆయిల్ హీట్ అయింది, chicken పీసెస్ వేసుకుందాం. ఇందులో 2 చిల్లీస్ కట్ చేశాను, అవి వేసేసుకుందాం. chicken fry అయిపోయింది. chicken fry అయింది, చూపిస్తున్నాను.
Chicken fry ready. చూసారా, chicken fry ready.